Welcome to Manabadi videos. ప్రతి ఏటా తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ జరిగాక జాయిన్ అయ్యాక స్టూడెంట్స్కి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ సీట్స్ వరకు మనకు మిగిలిపోతున్నాయి. ఈ ఫైవ్ థౌజండ్ సీట్స్ చిన్న కాలేజెస్లో లేకపోతే ఏదో రూరల్ కాలేజెస్లో ఉన్నాయనుకుంటే కాదు, మెయిన్గా తెలంగాణ హైదరాబాద్లోని టాప్ కాలేజెస్లోని సీట్లు మిగులుతున్నాయి. ఈ సీట్స్ని ఎవరు ఫిల్ చేయడానికి స్టూడెంట్స్కి అవకాశం లేకుండా పోతుంది. దానికి తెలంగాణ ఎంసెట్ బోర్డు కూడా ఏమీ చేయలేకపోతుంది. సో ఈ ఫైవ్ థౌజండ్ సీట్స్ ఎలా మిగిలిపోతున్నాయి, అలాగే తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని ఈ రెండింటిపైన ఈరోజు కంప్లీట్గా వీడియో ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎందుకంటే ఎంసెట్ కౌన్సిలింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న చిన్న ఇన్ఫర్మేషన్తో పాటు మీకు ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఒక టాప్ మోస్ట్ కాలేజ్లో జాయిన్ అయ్యేదాకా మేము మీకు హెల్ప్ చేస్తూ ఉంటాము మా వీడియోస్ ద్వారా. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, సో that ఏ వీడియోని మిస్ అవ్వరు. అలాగే ఎంసెట్కి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటే ఎక్సెల్స్ కానీ పీడిఎఫ్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ మీతో షేర్ చేయాలంటే మనకు ఒక ప్రాపర్ ఛానల్ కావాలి. కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. Then మీకు నోటిఫికేషన్, నేను ఏదైనా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ రావాలంటే యూట్యూబ్లో అన్ని నోటిఫికేషన్స్ రావు కాబట్టి మొబైల్ యాప్ ద్వారా నోటిఫికేషన్స్ ఇస్తున్నాను. కాబట్టి మొబైల్ యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాన్ని కూడా యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో ఫైన్ స్టూడెంట్స్, ముందుగా అసలు తెలంగాణలో మనకు ఎందుకు ఫైవ్ థౌసండ్ సీట్స్ మిగులుతున్నాయి టాప్ కాలేజెస్లో, ఆ సీట్స్లో ఎలా సీట్లు భర్తీ చేసుకోవాలో చూద్దాము. సో ఎవ్రీ ఇయర్ మనకు కౌన్సిలింగ్ అయిపోయి జాయిన్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్కి ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఉంటుంది. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే సిఎస్సి తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వీళ్ళకి సిఎస్సి నచ్చక సిఎస్సి ఏఐఎంఎల్ వెళ్ళాలి అని అనుకుంటారు. సో ఎప్పుడైతే ఈ స్టూడెంట్ సిఎస్సి ఏఐఎంఎల్కి వెళ్తాడో ఇక్కడ సిఎస్సిలో ఒక సీట్ ఖాళీ అయిపోతుంది. సో ఈ స్టూడెంట్ ఏం చేస్తాడు, ఆల్రెడీ సిఎస్సికి సంబంధించిన ఫీని కట్టేసి ఉంటారు. సో ఇన్ వీళ్ళు టాపర్ కాబట్టి గవర్నమెంట్ నుంచి ఫీ రియంబర్స్మెంట్ కూడా వచ్చేసి ఉంటుంది వీళ్ళకి ఈ పర్టికులర్ కోర్స్కి. ఇప్పుడు ఇతను సిఎస్సి ఏఐఎంఎల్కి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆల్రెడీ ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చేసాం కాబట్టి నీకు ఈ ఈసారి ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వము అనేది ఒక కండిషన్. రెండోది, స్లైడింగ్ అయిన ప్రతి ఒక్క సీటుకి గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ కూడా ఇవ్వదు. అంటే ఇన్ కేస్ ఒకవేళ మీరు సెకండ్ థర్డ్ కౌన్సిలింగ్ తర్వాత జాయిన్ అయిన తర్వాత స్లైడింగ్ అయ్యేదాకా వెయిట్ చేసి టూ త్రీ మంత్స్ వెయిట్ చేసి గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ అనేది చేస్తుంది. కాబట్టి ఏం చేస్తుందంటే ఫీ రియంబర్స్మెంట్ నువ్వు సిఎస్సిలో ఉంటేనే ఇస్తాము, సిఎస్సి ఏఐఎంఎల్ ఉంటే ఇవ్వము. నేను ఏఐఎంఎల్ అని ఉదాహరణకు చెప్తున్నాను, స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవ్వకండి, స్లైడింగ్ గురించి మాట్లాడుతున్నాను. సో వీళ్ళకి ఇవ్వము అని చెప్తుంది. దీంతో ఏమవుద్ది, స్టూడెంట్ ఎవరైతే ఏఐఎంఎల్లో లేకపోతే వేరే కోర్సులో జాయిన్ అవ్వాలి అవుతున్నారో, స్లైడ్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పాకెట్స్లో నుంచి ఈ ఫీజుని కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇలా కట్టుకోవటం ఇలా కట్టుకోవటం అప్పుడు గవర్నమెంట్ ఫీజు నామ్ చేసిన ఫీ కాకుండా దీన్ని management quota or else B category కింద తీసుకుంటారు కాలేజ్ వాళ్ళు. సో ఇలా బి కేటగిరీ కింద తీసుకున్నప్పుడు ఫీ అనేది ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ అయిపోద్ది, మేనేజ్మెంట్ కోటా ఫీ కిందకు వస్తుంది కానీ కన్వీనర్ ఫీ కిందకి రాదు. సో దీంతో ఎప్పుడైతే ఫీ పెరిగిపోతుందో స్టూడెంట్ ఏం చేస్తాడంటే ఏఐఎంఎల్ వద్దులే, మనం సిఎస్సిలోనే ఉందాము, లేకపోతే నేను అనుకున్న కోర్సులోనే వచ్చిన కోర్సులోనే ఉందాము, స్లైడింగ్ అయితే వద్దు అని చెప్పేసి ఆగిపోతున్నారు. సో అలా మనకు కొన్ని కోర్సెస్ స్లైడ్ అయిన కోర్సెస్, స్లైడ్ అవ్వని కోర్సెస్, ఆ రకంగా మొత్తం చూస్తే మనకు ఐదు వేల సీట్లు మిగిలిపోతున్నాయి. ఏటా సుమారు ఐదు వేల మంది వరకు నష్టపోతున్నారు అండ్ ఆ సీట్లు అట్లాగే మిగిలిపోతున్నాయి. యాజమాన్యాలకు లబ్ధి చేకూర్చడానికి విద్యాశాఖ కొన్నేళ్ళుగా ఈ సమస్యపై దృష్టి పెట్టడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గత రెండేళ్లుగా రాష్ట్ర ఉన్నత విద్యామండలి అధికారులు హడావిడే చేస్తున్నారు తప్ప చివరకు యాజమాన్యాలదే అప్పగిస్తున్నారు. సో వీళ్ళు యాజమాన్యాలు ఏం చేస్తున్నారు అంటే కాలేజ్ మేనేజ్మెంట్ దీన్ని సిక్స్ ల్యాక్స్ నుంచి పద్నాలుగు లక్షల దాకా అమ్ముకుంటున్నారు. సో ఈ రకంగా మనకు ఫైవ్ థౌసండ్ సీట్స్ అయితే మిగిలిపోతున్నాయి. అయితే మీకు స్టూడెంట్స్కి ఇక్కడ విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైతే కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కోర్స్ ముందే దాన్ని డిసైడ్ అయ్యి అదే కోర్సులో జాయిన్ అయ్యి దాంట్లోనే మీరు ప్రొసీడ్ అవ్వండి. లేదు మేము స్లైడ్ అవుతాము అని అనుకుంటే ఫీ రింబర్స్మెంట్ అనేది మర్చిపోండి. ఫీ రింబర్స్మెంట్ లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు స్లైడ్ అవ్వటం అవ్వండి. మీ ఓన్ ఫీజు ఎలాగో పెడుతున్నారు కాబట్టి దాని బదులు దీనికి పెడతారు. కానీ మోస్ట్లీ ఈ ఇన్ఫర్మేషన్ అంతా బయటికి రాకుండా కాలేజ్ యాజమాన్యం చాలా వరకు దాచిపెట్టేస్తుంది ఈ సీట్స్ స్లైడింగ్ ఎంత సీట్స్ మిగిలాయి ఏంటి అనేది. నామ మాత్రమే మనకు ఒక నోటిఫికేషన్ ఇస్తుంది, మాకు దగ్గర ఇన్ని సీట్స్ మిగిలి ఉన్నాయని తప్పితే, బట్ అన్నీ కూడా ఫిల్ అయిపోయినాయని చెప్తూ ఉంటుంది. దీంట్లో ఎందుకంటే ఎక్కడ కూడా ఎంసెట్ బోర్డు ఇన్వాల్వ్ అవ్వదు. ఒక్కసారి మీకు సీట్ అలకేట్ అయ్యే ఒక కాలేజ్ అంటే ఇంకా కాలేజ్కి సంబంధం ఉంటుంది తప్పితే ఎంసెట్ బోర్డుకి ఆ వేకెన్సీ లిస్ట్ అనేది వెనక్కి రాదనమాట. సో దాంతో third phase fourth phase counselling అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ అందరికి కూడా ఇబ్బంది కలుగుతుంది. So coming to EAMCET counselling, ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది అని చెప్పేసి మనకి ఈరోజు న్యూస్ రావడం జరిగింది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ టైం టేబుల్ను ఖరారు చేసేందుకు రాష్ట్ర శుక్రవారం రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో ఏపీ సెట్ ఈఏపీ సెట్ ప్రవేశాల కమిటీ సమావేశం జరగనుంది. విద్యాశాఖ కమిషనర్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కూడా సమావేశంలో పాల్గొనున్నారు. కన్వీనర్ ఆధ్వర్యంలో అంతర్గత స్లైడింగ్ చేపట్టే అంశంపై కూడా చర్చ జరగనుంది. సో ఈరోజు మనకు మొత్తం టీం అంతా ఎంసెట్ బోర్డు టీము, తర్వాత ఏపీఎస్హెచ్ఈ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అని ఉంటుంది. సో మొత్తం మనకి ఎంసెట్ ఇవన్నీ కూడా రెగ్యులేట్ చేసే బోర్డు అది. సో we వీళ్ళందరూ కూడా మీటింగ్ ఉంది. సో ఈ మీటింగ్లో మనకు ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుందని తెలుస్తుంది. సో మోస్ట్లీ మనకు రేపు మనకు కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోతుంది. సో ఈరోజు ఫైనల్ అవుతుంది కాబట్టి నోటిఫికేషన్ అంతా రెడీగా ఉంటుంది. అయినా కూడా ఈరోజు ఈవినింగ్ కూడా అవ్వచ్చు, లేదా రేపు మార్నింగ్ అన్నా మనకు అఫీషియల్గా రిలీజ్ అవ్వచ్చు. సో చూస్తూ ఉండండి, ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఇమీడియట్గా ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. So all the best students, thank you much.